Praise the Lord. అనుదినం దేవునితోనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. ఉదయకాలం దేవుని వాక్యం చూసుకుందాం. యోహాను సువార్త 15వ అధ్యాయం 13వ వచనం. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువ ప్రేమ గలవాడు ఎవడునూ లేడు. ప్రార్థించే చేతులు కలిగినటువంటి చిత్రానికి చక్కని వాక్యాన్ని జత చేసి మనము మన ఇళ్లలో ఉంచుకుంటుంటాం. ఆ చేతులు బాగా నలిగిపోయి వంగి ఉండడాన్ని మనం గమనిస్తాం. ఇంతకు ఆ నలిగిపోయినటువంటి వంగిపోయినటువంటి చేతులు ఎవరివో తెలుసా? ఆ నలిగిన చేతుల వెనకాల ఎంత త్యాగం దాగి ఉందో తెలుసా? 15వ శతాబ్దంలో ఇద్దరు యవ్వనస్తులు గొప్ప చిత్రకారులు కావాలి అనే ఉద్దేశంతో ఒక గొప్ప చిత్ర కళాశాలలో చేరడానికి వచ్చినారు. ఒకవైపు చదువుతూ మరొక వైపు కష్టించి పని చేయడం అనేది వారికి చాలా కష్టంగా ఉండేది. చదవడమా లేక పని చేయడమా, ఏదో ఒక దారి ఎన్నుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇద్దరూ చదువుకోవాలని ఆశ ఉన్నప్పటికీ కుదరని పరిస్థితి. అప్పుడు వారు ఒక ఆలోచనకు వచ్చినారు. అదేమిటంటే, చీటి వేద్దాం, ఎవరు ఓడిపోతే వారు కష్టపడాలి, గెలిచిన వారిని కష్టపడి చదివించాలి అనే నిర్ణయానికి వారు వచ్చినారు. ఆ చీటీలో ఆల్బర్ట్ గెలిచాడు, ఫ్రాన్స్ ఓడిపోయాడు. కానీ గెలిచిన ఆల్బర్ట్ మనసు మార్చుకొని తన స్నేహితుడు బాగా చదువుకోవాలి, గొప్ప చిత్రకారుడు కావాలి అని తలంచి తాను గెలిచినప్పటికీ కష్టపడి పని చేయడానికి తన స్నేహితుడైన ఫ్రాన్స్ను చదివించడానికి సిద్ధపడ్డాడు. అట్లా తన స్నేహితుడి చదువు కోసం రాత్రింబగళ్ళు తన చేతులతో బాగా కష్టపడతా ఉన్నాడు. ఎంతగా అతని చేతులు కష్టపడ్డాయంటే తాను ఎంతో ప్రేమించిన చిత్రపటాలు గీసే బ్రష్ను కూడా సరిగా పట్టుకోలేని విధంగా అతని చేతులు నలిగిపోయాయి. కానీ అతనిలో ఏదో ఒక సంతృప్తి, నేనేమైపోయినా పర్వాలేదు, నా చేతులు ఏమైపోయినా పర్వాలేదు, నా స్నేహితుడు బాగుపడితే చాలు, అతడు ఒక మంచి చిత్రకారుడు అయితే చాలు అనే సంతృప్తితో అతడు ఒకరోజు మోకరించి చేతులు జోడించి ప్రార్థన చేస్తా ఉన్నాడు. చిత్రకళా కోర్సును ముగించుకుని కాలేజీ నుండి వచ్చిన ఫ్రాన్స్ తన కోసం, తన చదువు కోసం నలిగిపోయిన రెండు చేతులను చూస్తూ కృతజ్ఞతతో ఒక బ్రష్ తీసుకుని ప్రార్థించి ఆ చేతులను గీశాడు. ప్రేమ త్యాగం కలిగిన ఆ చేతులను, కృతజ్ఞత కలిగినటువంటి హృదయం గీసినటువంటి ఆ చిత్రం ప్రపంచ నలుమూలలా ఎంతో ప్రాచుర్యం పొందింది. ఫ్రాన్స్ తాను గొప్ప చిత్ర కళాకారుడైనప్పుడు తన పటం గీసుకొని దాన్ని గొప్ప చేయలేదు. కానీ తన జీవితానికి, తన కళకు ఆధారమైన తన స్నేహితుని హస్తాలు గీసి తాను మరుగై తన స్నేహితుని లోకానికి చూపించాడు. ఆ హస్తాలే ఇవి.
ఇందులో ప్రేమ ఉంది, అలాగే కృతజ్ఞత ఉంది. ఒక స్నేహితుని హృదయంలో ప్రేమ, త్యాగం ఉంది. ఇంకొక స్నేహితుని హృదయంలో కృతజ్ఞత ఉంది. ప్రేమ, త్యాగం కలిగిన స్నేహితుడు కృతజ్ఞత కలిగినటువంటి స్నేహితుని కొరకు కష్టపడి పనిచేసినాడు. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు పాపివైన నీ కొరకు నా కొరకు తన ప్రాణాన్నే ధారపోసినాడు. తాను ఐశ్వర్యవంతుడై ఉండి దరిద్రులమైనటువంటి మనము ధనవంతులము కావాలనే ఉద్దేశంతో మన కొరకు ఆయన దరిద్రుడయ్యాడు. పశువుల పాకలో దీనుడుగా పుట్టినాడు. దేవునితో సమానంగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి నిన్ను నన్ను పాపము నుండి రక్షించడానికి దేవునితో సమానంగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి తన ప్రాణాన్నే మన కొరకు ధారపోసినాడు. ఫ్రాన్స్ అనే స్నేహితుడు తాను ప్రయోజకుడు అయిన తర్వాత ఏ హస్తాలైతే తన జీవితానికి విలువ ఇచ్చాయో ఆ హస్తాలను గొప్ప చేసినాడు. మరి నువ్వు కూడా కృతజ్ఞత కలిగినటువంటి క్రైస్తవుడవైతే పాపములో శాపములో ఇరుక్కుపోయిన నీ జీవితాన్ని, సాతాను బంధకాల్లో బంధించబడినటువంటి నీ జీవితాన్ని క్రీస్తు ప్రభువారు ఎంత ప్రేమతో నిన్ను విడిపించి ఈరోజు నీ జీవితానికి ఒక విలువనిచ్చాడో అంత విలువైన జీవితాన్ని నువ్వు జీవిస్తున్నావంటే, విడుదల కలిగిన జీవితాన్ని, నిజమైన స్వాతంత్రాన్ని నువ్వు కలిగి ఉన్నావంటే అది క్రీస్తు ప్రభువారు నీ పట్ల చూపినటువంటి ప్రేమ, త్యాగం. ఆయన పట్ల మనము కూడా కృతజ్ఞత కలిగిన హృదయాన్ని కలిగి ఉండి ఆయనను మనం గొప్ప చేయాలి. ఈ లోకంలో ఆయన నామాన్ని గొప్ప చేయాలి. ఆయన నామాన్ని మనం మహిమపరిచే విధంగా మనం ఉండాలి. ఏ చేతులు అయితే తన జీవితానికి గొప్ప స్థితిని తీసుకొచ్చాయో ఆ చేతులను ఆ స్నేహితుడు ఘనపరుస్తున్నాడు, గొప్ప చేసి ప్రపంచానికి చూపి చాటి చెప్తున్నాడు, ఈ చేతులు కష్టపడడం వలన నేను ఈ స్థాయిలో ఉన్నాను అని. మరి నీ జీవితంలో దేవుడిచ్చినటువంటి ఉన్నతమైన స్థితికి కారణం క్రీస్తు ప్రభువారి యొక్క త్యాగం, ఆయన చూపించినటువంటి ప్రేమ, ఆయన కలువరి శిలువలో అర్పించినటువంటి ప్రాణ త్యాగం. ఆయనను బట్టి ఈరోజు నువ్వు నేను ఉన్నతమైన స్థితిలో ఉన్నాం. సంతోషంగా, ఆరోగ్యంగా, క్షేమంగా, మంచి ఆయుష్ను కలిగి, మంచి ఆరోగ్యాన్ని కలిగి, మంచి స్థితిలో మనం ఉండగలిగి ఉన్నామంటే అది ఆయన కృప. కాబట్టి ఆయనను మనం గొప్ప చేయాలి. యేసయ్యను లోకానికి కనపరచాలి, ఆయనను మనం ఘనపరచాలి. అదే మనం చూపేటువంటి కృతజ్ఞత. యేసుక్రీస్తు ప్రభువారిని నీ కొరకు నా కొరకు తండ్రైన దేవుడు బహుమానంగా ఇచ్చినాడు, నిన్ను నన్ను ప్రేమించి. నాడు క్రీస్తును దేవుడు నీ కొరకు బహుమానంగా ఇచ్చినాడు. నేడు క్రీస్తు నీ జీవితాన్ని నీకు విలువను ఇచ్చినటువంటి క్రీస్తు ప్రభువాన్ని బహుమానంగా లోకానికి పరిచయం చేస్తావా? క్రీస్తు ప్రభువారు మనల్ని స్నేహితులుగా భావించి మన కొరకు తన ప్రాణాన్ని ధారపోసినాడు. కాబట్టి అంతకంటే ఎక్కువ ప్రేమ ఎవరూ మన పట్ల చూపలేరు, అంతకంటే ఎక్కువ శ్రద్ధ మన పట్ల ఎవరూ చూపలేరు. కాబట్టి క్రీస్తు ప్రభు యొక్క ప్రేమను, ఆయన త్యాగాన్ని పొందుకున్నటువంటి మనము ఆయనను ఈ లోకానికి కనుపరిచి ఒక బహుమానంగా ఆయన ప్రేమను, ఎంతటి ప్రేమ గలవాడు, ఎంతటి త్యాగం కలిగినవాడు, ఎలాంటి కరుణ కటాక్షం కలిగినవాడు ప్రజలకు మనం చూపిద్దాం. క్రీస్తును మనం మహిమపరుద్దాం. ఈ వాక్యం మీలో ఫలించుటకు ప్రభు సహాయం చేయనుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలం మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కుకై స్తోత్రం నాయన. ప్రేమ, త్యాగము, కృతజ్ఞత గల హృదయం మాకు ఇవ్వండి నాయన.
దరిద్రులమైన మా కోసం ఐశ్వర్యవంతుడైన నీవు మా నిమిత్తం దీనునిగా పుట్టినవు తండ్రి. నీ ప్రేమకై నీ త్యాగానికై స్తోత్రములు ప్రభువ. తన జీవితానికి విలువ ఇచ్చిన హస్తాలను ఆ స్నేహితుడు ఎలా గొప్ప చేశాడు. మమ్మల్ని పాపము నుండి, శాపము నుండి, సాతాను కట్ల నుండి విడిపించిన నిన్ను మేమెంత గొప్ప చేయాలి తండ్రి. కృతజ్ఞత కలిగిన హృదయం మేము కలిగి ఉండాలి. మా జీవితానికి అర్థాన్ని, విలువనిచ్చిన నిన్ను అనేక మందికి బహుమానముగా పరిచయం చేయుటకు కృప చూపించండి. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దర్శించి దీవించమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యము అనేకులు విని మేలు పొందే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. వార్తాపత్రికలు దేవుని వాక్యాన్ని, దేవుని ప్రేమను, దేవుని మహిమగల కార్యాలను ప్రకటించలేవు. ఏ వార్తా ఛానల్స్ కూడా దేవుని వాక్యాన్ని అంత సులువుగా అనేక ప్రాంతాలకు వ్యాపించలేవు. దేవుని వాక్యాన్ని ప్రకటించు పత్రికలు మనమే. ఆయన నీ జీవితంలో చేసినటువంటి కార్యములను గురించి, ఆయన నీకు ఇచ్చినటువంటి స్వస్థతను గురించి, ఆయన నీకు చేసినటువంటి మేలును గురించి ప్రతి ఒక్కరికి ప్రకటించాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉంది. అలాగే వాక్యం విన్న మీలో ఇంకా రక్షణ పొందని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభు వారికి మీ హృదయాన్ని ఇవ్వండి. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి వచ్చినాడు. నీవు పాపములోనే ఉండి చనిపోవడము ఆయనకి ఇష్టం లేదు. కాబట్టి ఆయన కలువరి శిలువలో తన విలువైనటువంటి రక్తాన్ని, పరిశుద్ధమైన నిర్దోషమైన గొర్రెపిల్ల రక్తం చిందించినాడు. ఆ రక్తంలో కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ, నిరీక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవము దొరుకుతుంది. ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. నువ్వేమి కూడా ఖర్చు పెట్టాల్సిన పని లేదు. నీ హృదయాన్ని ఆయన కొరకు తెరు. ఆయన వాక్యము నీ హృదయంలోకి చేరే విధంగా అనుమతించు. ఆయన నీ జీవితంలో కార్యం చేస్తాడు. ఎలాంటి భయంకరమైన పాప ఊబిలో నువ్వు చిక్కుకున్నప్పటికీ కూడా ఆయన నిన్ను లేవనెత్తుటకు సమర్థుడు. కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ఆయన ఆహ్వానాన్ని తిరస్కరించవద్దండి. ప్రభు మీ ఆత్మలను రక్షించునుగాక. God bless you.